Hi guys, good morning and welcome back to my channel. So ఈరోజు చూడండి బయట అంతా కూడా అంటే మార్నింగ్ లేవగానే అసలు అలా తుంపర పడుతుంటే ఏంట్రా బాబు వర్షం పడుతుంది అనుకున్నాను. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇంకా తుంపర పడుతూనే ఉంది. ఇక్కడ చెట్లు అనేది కొట్టేయడం వల్ల మనకి కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. వీళ్ళ పని పొద్దున్నే స్టార్ట్ అయిపోతుంది పాపం. మార్నింగే చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఆ సౌండ్, అది కూడా ఒకసారి వినండి. లక్కీ గాడు వచ్చేసి ఇంకా లేవలేదు, వాడైతే ఇంకా పడుకున్నాడు. మేబీ 7, 7:30 టైంకి అయితే లేచేస్తాడు, అంతకు మించి ఎక్కువసేపు కూడా పడుకోడు వాడు. వీడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అది చేసి అప్పుడు కిందకి వెళ్తాడనమాట. మామయ్య గారి దగ్గరే ఉంటాడు చాలాసేపు, ఆల్మోస్ట్ అక్కడే ఉంటాడు. సో గైస్, లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఈరోజు ఏమేమి ఉన్నాయి ఏంటి అండ్ అలాగే అమ్మ అత్తయ్య గారు ఇద్దరు కూడా కర్రీస్ అయితే ఇచ్చారు. సో ఏమున్నాయి ఏంటి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి my favourite మామిడికాయ పప్పు అండ్ ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఫ్రై అనమాట. అంటే ఇది క్రాఫ్ట్ బజార్లో తీసుకున్న పౌడర్తో చేసింది. అండ్ దీంతోపాటు ఇది కూడా నా ఫేవరెట్ ఐటెం గుమ్మిడొడియాలు. అండ్ ఇది వచ్చేసి అమ్మ ఇచ్చిన చిక్కుడుకాయ కూర. అండ్ ఇది వచ్చేసి అత్తయ్య గారు ఇచ్చిన బఠానీ అలాగే క్యాలీఫ్లవర్ కర్రీ. సో ఈరోజు మొత్తం క్యాలీఫ్లవర్ అనమాట. అండ్ అమ్మ చిక్కుడుకాయ కర్రీ ఇచ్చింది. ఇప్పుడైతే భోజనం చేసేద్దాం. లక్కీ కూడా ఫుడ్ అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే నేను వచ్చేసి స్టార్ట్ అయిపోతాను అనమాట. అండ్ ఈరోజు ప్రైవేట్ క్లాస్ ఏం లేదు కాబట్టి ఈవినింగ్ 5కి అయితే నేను వచ్చేస్తాను. అండ్ వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో గైస్ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ తుంపర అయితే స్టార్ట్ అయిపోయింది మధ్యాహ్నం. అందుకనే చెప్పేసి ఏంటి అంటే సంజయ్ డ్రాప్ చేశారు నన్ను, మళ్ళీ వచ్చేటప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ స్టార్ట్ అయింది, మధ్యలో అంతా ఏం లేదు, మళ్ళీ స్టార్ట్ అయింది ఇప్పుడు. అండ్ ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ మేము మెడిసిన్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం అమ్మ వాళ్ళకి. అవి తీసేసుకున్న తర్వాత ఇంక ఇంటికి వచ్చేయడమే. ఇంకా వర్క్స్ అంటూ పెద్దగా ఇంకేం లేవు. ఈవినింగ్ డిన్నర్ ఏంటి ఏంటని ప్లాన్ చేసుకుని సో మొత్తానికి అయితే అంతే అనమాట. లక్కీగా అయితే కొంచెం టైం స్పెండ్ చేయడం. అండ్ బ్లాగ్ అది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను ఇంటికి వెళ్ళే లోపలనే లక్కీ గడ అయితే ఫుడ్ తినేస్తున్నాడు అనమాట. ఈవినింగ్ ఫుడ్ కంప్లీట్ అయిపోతుంది, అత్తయ్య గారు పెడుతున్నారు. అండ్ నేను వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా పెరుగన్నం పెట్టాను అనమాట వాడికి.
ఫైనల్లీ లక్కీ గాడి ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ వాడు సాంగ్స్ పెట్టమని వాటికి డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడే 8:30 వరకు టైం స్పెండ్ చేసి మేము ఇంకా పైకి వచ్చేసి పడుకుండిపోయామన్నమాట. అండ్ చూసారు కదా, మా లక్కీ గాడు ఏ మాటలంటే కంటిన్యూస్ ఆడుతూనే ఉంటాడు. జస్ట్ ఆఫ్టర్నూన్ కొంచెం సేపు మాత్రమే పడుకుంటాడు అంతే అనమాట. అది కూడా 2 అవర్స్ పడుకుంటాడు అంతే. సో మొత్తం డేలో వీడు ఏం చేస్తాడు ఏంటని నేను నెక్స్ట్ ఒక వ్లాగ్ అయితే చేస్తాను. అండ్ అలాగే ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.